హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అయితే అదనంగా అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Honda City VX variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. Honda City VX top end variant అండి, సన్ రూఫ్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2030 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 96,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజిన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా స్మూత్ గా గేర్స్ అయితే పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా దాదాపుగా 70 నుంచి 80% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. హోండా సిటీ చూస్తానికి సెడాన్ కారు బాగా బారుంటది, చూస్తానికి మైలేజ్ రాదేమో అనిపిస్తుంది. కాకపోతే హోండా సిటీ కారు మంచి మైలేజ్ అయితే వచ్చింది. 1 లీటర్ డీజిల్ కి 20 నుంచి 25 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే chilled AC, automatic climate control AC అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఈ కార్ కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు air bags with ABS, anti lock braking system, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ స్క్రీన్ కూడా ఈ కార్ కి కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే కార్ తో వచ్చినటువంటి సీట్ కవర్స్ 2015లో కార్ తో వచ్చినటువంటి లెదర్ సీట్ కవర్స్ అలానే ఉన్నాయి. 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్, ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను, మళ్ళా కూడా గుర్తు చేస్తున్నానండి.
బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లైట్ గీతలు పడితే మాత్రం టచ్ అప్ లో 1-2 చోట్ల అనేది కామన్ గా అయితే జరుగుతాయండి. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి పైకి లేపు, సారీ, టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఈ కారుకి సన్ రూఫ్ అయితే ఉందండి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లోజింగ్ కానీ ఓపెన్ కానీ మంచిగా అయితే వర్కింగ్ లో అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 5,10,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ 5,10,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజ్ కానీ, హఫీజ్ కానీ, బాబీ కానీ, అలాగే నా నెంబర్ కైనా కాల్ చేయండి అండి. 4 నెంబర్లు ఉంటాయి. ఈ నెంబర్లో ఏ నెంబర్ కాల్ చేసినా ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం అయితే జరిగింది. కారు చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. కేవలం తీసుకొని నేను నడుపుకునేటట్టుగానే అయితే ఉందండి. పెట్టుబడులు అయితే ఏం లేవండి. అది ఈ కారు ఇప్పుడు కొత్తది కొనాలి అనుకుంటే కొంతమంది ఎమ్మటే కామెంట్ పెడతారు, 5 లక్షలకు కూడా ఈ రేటు పెడితే కొత్త కారు వస్తుందని కామెంట్స్ ఫేస్బుక్ లో కానీ యూట్యూబ్ లో కానీ పెడతారు. ఇదే కారు సన్ రూఫ్ కారు ఇప్పుడు ఉన్నటువంటి కారు కొనాలంటే దాదాపుగా 18 లక్షలు ఉంది. ఇది 5 లక్షల రూపాయలు కొత్త కారు. 5 లక్షల రూపాయలకి క్విడ్ కూడా రావట్లేదు ఇప్పుడు. అదండి, ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Honda City VX top end variant sun roof car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి, కనపడి కనపడి అన్నట్టుగా. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న అయితే ఉంటాయండి, కామన్. అదైతే చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే డైమండ్ కట్ ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse parking sensors, reverse camera అయితే ఉంది. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉందండి. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ కూడా అయితే వస్తాయండి ఈ కారుకి. అలాగే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే ఏసీ ఆన్ చేద్దాం. టచ్ ఏసీ అండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కానీ, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ కానీ, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ ఈ కారులో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 96,402 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అనేది మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే ఆటో ఏసీ అండి, చిల్డ్ ఏసీ అండి. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా చూడొచ్చు, స్మూత్ గా అయితే పడుతున్నాయి. గేర్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చూడొచ్చు, చాలా చక్కగా కానొస్తుంది. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system కూడా ఈ కార్ లో అయితే ఉందండి. అలాగే కో డ్రైవర్ సైడ్ సీట్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే సన్ రూఫ్ అనేది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చు. Sun roof open. Sun roof నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే sun roof close. Sun roof నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల బానెట్ ఎత్తి ఒకసారి డిక్కి. అలాగే ఒకసారి వెనకాల చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే హార్మ్ రెస్ట్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే డిక్కీ స్పేస్ కూడా చూపిస్తాను, చూడొచ్చు. బూట్ యొక్క స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటుందండి. అలాగే చూడొచ్చు, డిక్కీలో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. 100కి 90% స్టెప్నీ టైర్ అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఇంజన్ చూపిస్తానండి ఒకసారి. యాప్రాన్ చూసుకున్నట్లయితే, యాప్రాన్ పొజిషన్ చూసుకున్నట్లయితే రైట్ లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ చూడొచ్చు, కంపెనీ పేస్టింగ్ పంచింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు. హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. 2015లో వచ్చినటువంటి మార్కింగ్స్ కూడా అలానే ఉన్నాయి, చూడొచ్చు. మొత్తం ఎక్కడికక్కడికి మార్కింగ్స్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయండి. అలాగే బ్యాటరీ చూసుకున్నట్లయితే బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీని అయితే ఉందండి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటర్.
ఏసీ ఆపి ఇంజిన్ ఆపి ఒకసారి ఒకసారి స్టార్ట్ చేయి. కీ నా దగ్గర ఉందా? సింగిల్ సెల్ఫ్ లో అయితే కార్ స్టార్ట్ అవుతుంది. కీ అంటే ఇది స్మార్ట్ సెన్సార్ కీ అండి. కీ దూరం ఉంటే బండి స్టార్ట్ కాదు, కీ దగ్గర ఉంటేనే, లోన్ ఉంటేనే బండి స్టార్ట్ అవుతుంది అనమాట. సింగిల్ సెల్ఫ్ ఆగు, అప్పుడే చేయకు. సింగిల్ సెల్ఫ్ లో అయితే కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి స్టార్ట్ చేయి, ఇప్పుడు స్టార్ట్ చేయి. చూడొచ్చు ఫ్రెండ్స్, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2015 Honda City VX top end sun roof car అండి. మొత్తం మార్కింగ్ చూడొచ్చు. 2015లో వచ్చినటువంటి మొత్తం మార్కింగ్స్ కూడా అంతే ఉన్నాయి. ఇంతవరకు ఎక్కడ బండి టచ్ చేయలేదు, ఎటువంటి పైపులు టచింగ్ అయితే చేయలేదండి. కార్ తో వచ్చినటువంటి మొత్తం పైపులు కూడా అంతే ఉన్నాయి చూడొచ్చు. మొత్తం మార్కింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. మొత్తం మార్కింగ్స్ చూడొచ్చు, పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. 2015 car Honda City VX top end variant అండి. సన్ రూఫ్ కార్ అండి. ఈ కారు 96,000 తిరిగింది. First owner, third party insurance ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. 5,10,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.